విజయవాడ బుడమేరుకు సంబంధించిన వరదల గురించి అడిగారు అధ్యక్ష ఈ బుడమేరుకి సంబంధించిన వరదలు విజయవాడలో వచ్చిన వరదల అధ్యక్ష ఆకస్మిక వరదల అధ్యక్ష అవి ఎందుకంటే ఇట్ ఇప్పుడు ఇంతకు ముందు గవర్నమెంట్ చేసిన తప్పిదాలు ఉన్నాయండి ఏం జరిగినా కూడా పది సంవత్సరాలకు ఒకసారి ఎవరైజను వచ్చే ఈ వరదలకు సంబంధించి ఇంతకు ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కూడా ఈ బుడమేరు డైవర్షన్ ఛానల్కి దగ్గర దగ్గర యాక్చువల్గా బుడమేరు డైవర్షన్ ఛానల్ పదిహేను వేల వాటర్ కెపాసిటీ అధ్యక్ష దాని దగ్గర దగ్గర ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు చేయడానికి అని చెప్పి ఆ డైవర్ దాన్ని వైండింగ్ చేయటానికి లైనింగ్ చేయడానికి రెండు వందల నలభై కోట్ నలభై కోట్లు ఇంకా పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష అప్పుడు పనులు ప్రారంభమై తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష దాని తర్వాత బుడమేరు ఓల్డ్ ఛానల్ కూడా అధ్యక్ష వెనికింపాడు కొల్లేరు వరకు అధ్యక్ష ఐదు ప్యాకేజీల దగ్గర దగ్గర అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండిపోయినాయి అధ్యక్ష ఇవన్నిటికీ నేపథ్యంలో ఆకస్మిక వరద రావడం కారణంగా విజయవాడకి వరదలు రావటం అన్నది మనందరం కూడా గమనించాం అధ్యక్ష ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష అధ్యక్ష అదో అందులో అధ్యక్ష ఈరోజు అందులో ముందు చర్యల గురించి మాట్లా వినండి సార్ చాలా ముందు చెప్పడానికి అడిగారు కదా క్వశ్చన్లు వినండి వినండి అదృష్టమా కాదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు దయచేసి వెయిట్ చేయాలి

గౌరవ మంత్రి గారు మారుతుంటే మెంబర్ గారు అట్లా మెగతాలు చేస్తే మారుతాం కరెక్టా సార్ కన్ఫ్యూజ్ చేయండి సభ్యులు కూర్చోండి అరే ఒక మంత్రి మారుతుంటే మెగతాలు చేస్తే మెంబర్ మారుతారా మీరు కంట్రోల్ చేయండి ఏంటి సార్ ఇది హౌస్ కంట్రోల్ చేయండి సార్ ఇది హౌస్ ని ఆర్డర్ లో పెట్టుకోలేండి సార్ మీతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడండి సార్ అంటే హౌస్ కి విలువ ఎక్కడ ఉంటుంది సార్ ఇది వద్దులండి వద్దులండి చూపిస్తాను సార్ చూపిస్తా మనం మనం ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి సమాధానం అందులో కొంచెం సమయంగా అధ్యక్ష ఈ విషయంలో అధ్యక్ష సుమారుగా ముందస్తు చర్యల గురించి కూడా అధ్యక్ష అడిగారు ఇవి ఆకస్మిక వరదలను ముందే చెప్పాము అధ్యక్ష అయినప్పటికీ కూడా వర్షపాతం రోజు రోజుకి అంటే దగ్గర దగ్గర చూసుకుంటే అధ్యక్ష వర్షపాతం కూడా ఎనిమిది వందల రెట్లు పెరిగింది అధ్యక్ష అంటే సాధారణంగా జరిగే వర్షపాతానికి కన్నా చాలా ఎక్కువగా వర్షపాతం అనేది నమోదైంది విజయవాడ పరిసర ప్రాంతాల్లో దగ్గర దగ్గర ముప్పై ఆరు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం నమోదవటం అదేవిధంగా కృష్ణాకి కూడా దగ్గర దగ్గర పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ వాటర్ కూడా చేరటం మనందరికీ కూడా తెలిసి అధ్యక్ష దానికి సంబంధించి మనం అందరం ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించింది అధ్యక్ష వెంటనే స్పందించి ఇమీడియట్ గా ఇక్కడ సుమారుగా రెండు వందల తొంభై నాలుగు సహాయ శిబిరాలు అదేవిధంగా పదిహేడు వందల పదిహేను మెడికల్ శిబిరాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానితో పాటు వాళ్ళందరికీ కూడా పది రోజులకి సంబంధించి ఒక కోటి పదిహేను లక్షల ఫుడ్ ప్యాకెట్స్ కూడా వాళ్ళందరికీ పంపించడం రిలీఫ్ సంబంధించి ఫుడ్ ప్యాకెట్సే కాదు అధ్యక్ష క్యాండిల్స్ మ్యాచ్ బాక్సులు దగ్గర నుంచి మొదలు పెట్టుకుని వాటర్ బాల్స్ వాటర్ బాటిల్స్ వాటికి యూస్ చేసుకోవడానికి కూడా తాగడానికి కాదు అధ్యక్ష వాటర్ యూజ్ చేసుకునే దానికి కూడా వాటర్ కూడా పంపించుకునే ఏర్పాటు కూడా మనందరం కూడా చేసుకున్నాం అధ్యక్ష అదే విధంగా జరిగిన నష్టం అంటే ఇందులో అధ్యక్ష ఆహార పొట్లకి ఇక్కడ ఒక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష ఒక దార్శనికత కలిగిన నాయకుడు ఒక క్రైసిస్ ని ఎలా మేనేజ్ చేస్తారని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కింద చెప్పొచ్చు అధ్యక్ష మొత్తం విజయవాడ మొత్తం నగరం అంతా కూడా ఒక ఆ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ మొత్తం నీట మునిగిపోతే అక్కడ ఉన్న వాళ్ళకి ఆకస్మిక వరద కారణంగా వాళ్ళు బయటకు వచ్చి ఈ ఫుడ్ ఎసెన్షియల్స్ కూడా తీసుకోలేని పరిస్థితిలో ఫుడ్ తీసుకెళ్ళివ్వడానికి కూడా ఒక్కొక్క సందర్భంలో ఇబ్బంది పడే సందర్భంలో హెలికాప్టర్లు కూడా పనిచేయని సందర్భంలో డ్రోన్స్ ఉపయోగించి మొట్టమొదటిసారిగా ఫుడ్ సప్లై చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే ఇప్పుడు ఎన్డీఏ గా మనందరం కూడా గర్వపడాలి అభినందించాలి అధ్యక్ష దీనిలో కాంట్రవర్సీ కూడా ఏమి లేదు అభినందించాల్సిన అవసరం కూడా ఉంది ఇప్పటి వరకు డ్రోన్స్ ఉపయోగించి ఫుడ్ సప్లై చేసిన పరిస్థితులు కూడా ఎక్కడ కూడా కనిపించలేదు దీంతో అధ్యక్ష మొత్తం జరిగిన నష్టం అధ్యక్ష దగ్గర దగ్గర మనకి వ్యవసాయానికి దగ్గ చూసుకున్న అధ్యక్ష ఇరవై మూడు వేల రెండు వందల తొంభై ఏడు పాయింట్ నాలుగు ఐదు హెక్టార్లు ఉద్య హార్టికల్చర్ పదకొండు వేల పదకొండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఏడు హెక్టార్స్ పశుసంవర్ధక సంఖ్యలో ఎనిమిది ఎనిమిది ఎనభై తొమ్మిది వేల పది పది మత్స్య పరిశ్రమ ఆరు వందల ముప్పై రెండు దెబ్బతిన్న గృహాలు తొంభై ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఆర్ రోడ్స్ దగ్గర నుంచి చూసుకుంటే అధ్యక్ష ఆరు వందల అరవై నాలుగు పాయింట్ ఎయిట్ వన్ జీరో కిలోమీటర్స్ అధ్యక్ష నెక్స్ట్ పిఆర్ రోడ్లు ఆర్డబ్ల్యూఎస్ రోడ్లు అన్నీ కలిపి మనకి మనకు అంచనా ప్రకారం అధ్యక్ష మరణాల సంఖ్య నలభై మూడు అధ్యక్ష దానికి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఇచ్చున్నాము గృహ నిర్మాణానికి సంబంధించి రెండు వందల నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినాము అధ్యక్ష అదేవిధంగా అన్నిటికీ సంబంధించి మూడు వందల నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు మనం ఈ సహాయ నిమిత్తం ఖర్చులకి ప్రజలకు ఇచ్చిన పరిస్థితి ఉంది అధ్యక్ష దీంతో పాటు మీకు తెలిసి చాలా ఖర్చులు ఉన్నాయి అధ్యక్ష ఖర్చులన్నింటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాము మరి మరి వెండి కుమార్ గారు